ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ వస్తుంది. పూర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించిన రోజునే శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందట. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులు పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ ఆరవ తేదీన అనగా ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులు తీసి బయటపడేయండి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలు పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగను వచ్చేలోపు శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ ఫోటో కానీ ఇంటికి తెచ్చుకోండి. ఈ పండుగ పర్వదినాన రాముల వారి విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని రాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ ఆరు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై వరకు ఉంటుంది. ఇక బ్రహ్మముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు అయితే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలి అనుకుంటే సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల వరకు పూజ చేసుకోవచ్చు చక్కగా. ఈ గడియలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి అందరూ కూడా శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయంలో మాత్రం ఇంట్లో పూజ చేసుకోండి. శ్రీరాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి. శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది కూడా. ఎవరైతే పసుపు రంగు రంగుల వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి కొరతే అనేది ఏర్పడదు. అలాగే చామంతి పూలతో శ్రీరాముల వారిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ నాడు ఆ రోజున ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించండి. ఈ పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి.
పది తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపముతో రెండు పిండి దీపాలు తయారు చేసుకోండి. బియ్యం పిండితో అందులో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలిసి వస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒకటే. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. తులసి దళాలతో శ్రీరామును పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా భోగి భాగ్యాలతో అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలు తయారు చేసుకుని ముఖ్యంగా పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అందరూ కూడా ఆ అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి మీ కుటుంబం అంతా అక్షింతలు వేసుకుని శ్రీరాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి అంటారు. కాబట్టి శ్రీరామనవమి పండుగ నాడు ఐదు తమలపాకులను తీసుకుని వాటిపైన గంధముతో జై శ్రీరామ శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు అలాగే బెల్లం పానకాన్ని నివేదించుకోవాలి. అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను కూడా వేయండి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయువు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ రోజున సీతారాముల వారిని పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నరాలవుతుంది. మీ ఇంటి సంపద పెరుగుతుంది. సీతాదేవి అమ్మ లక్ష్మీదేవి స్వరూపం అంటారు. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు ఆశీస్సులు సంపూర్ణంగా మీకు లభిస్తాయి. శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే ఈ పండుగ రోజు ఉపవాసం చేసేవారు ఒక్క పూట మాత్రం భోజనం చేయాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్య ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఈ రోజున రామాయణం చదివినా రామాయణాన్ని విన్నా సరే రాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది.
శ్రీరామనవమి రోజున ప్రతి విష్ణు ఆలయంలో సీతారాముల వారి యొక్క కళ్యాణం నిర్వహిస్తారు. కాబట్టి వివాహం కాని వారు సీతారాముల వారి యొక్క కళ్యాణం ఉపయోగించే అక్షంతలు తలపైన చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి కూడా నమస్కారం చేసుకుని ఆర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయండి. శ్రీరామనవమి రోజున చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రెట్లు పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చు. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ.